Students, welcome to Success Sainik Navodaya Academy. ఈ వీడియోలో మనం రేపు పదమూడో తారీఖున జరగబోయేటటువంటి నవోదయ exam హాల్ టికెట్స్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, సో అదేవిధంగా ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు ఏమేం తీసుకెళ్ళాలి, ఏమేం తీసుకెళ్ళకూడదు, నెక్స్ట్ అదేవిధంగా ఎగ్జామ్ ఎన్ని గంటలకి ఉంటుంది, ఎగ్జామ్లో ఒక్కొక్క బిట్టు ఎన్ని మార్కులకి ఇస్తారు, ఎన్ని సబ్జెక్ట్స్ ఉంటాయి, ఒకసారి మనం చూద్దాం ఈ వీడియోలో.
చెప్పుకున్నట్లు ఇప్పుడు మనం హాల్ టికెట్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో చూద్దాం. సో ముందుగా గూగుల్ క్రోమ్ను ఓపెన్ చేసి అందులోని మనం నవోదయ అని టైప్ చేస్తే, నవోదయ అని టైప్ చేయగానే మనకి ఫస్ట్ లింక్ ఉంటుంది. ఈ ఫస్ట్ లింక్ని క్లిక్ చేసినట్లయితే మనకి ఇక్కడ రిజిస్ట్రేషన్ నెంబర్ని అడుగుతుంది. సో ఇప్పుడు మనం రిజిస్ట్రేషన్ నెంబర్ని ఇక్కడ మనం ఎంటర్ చేయాలి. సో రిజిస్ట్రేషన్ నెంబర్ని ఎంటర్ చేసినాక డేట్ ఆఫ్ బర్త్ని ఎంటర్ చేయమని అడుగుతుంది. డేట్ ఆఫ్ బర్త్ని కూడా మనం సెలెక్ట్ చేస్తే డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ అవుతుంది. సో ఇక్కడ మనకి నెక్స్ట్ క్యాప్చా క్వశ్చన్ మార్క్ వస్తుంది. క్యాప్చా క్వశ్చన్ మార్క్ వచ్చినాక క్యాప్చా క్వశ్చన్ మార్క్ని మనం ఎంటర్ చేయాలి. So ninety two minus fifteen అడిగింది. నైంటీ టూ మైనస్ ఫిఫ్టీన్ని మనం సబ్ట్రాక్షన్ చేయాలన్నమాట. సబ్ట్రాక్షన్ చేసినాక ఆ వాల్యూని మనం ఇక్కడ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేస్తే అప్పుడు మనకి ఆ వాల్యూని ఎప్పుడైతే ఎంటర్ చేసామో చేసినాక సైన్ ఇన్ క్లిక్ చేయాలి. సైన్ ఇన్ క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా ఇక్కడ మనకి click here to download the admit card అని వస్తుంది. దాని మీద క్లిక్ చేసినాక డౌన్లోడ్ అని వస్తుంది. డౌన్లోడ్ అయిపోతుంది అనమాట మనకి ఇప్పుడు. సో ఇప్పుడు మన స్క్రీన్ మీద చూడొచ్చు డౌన్లోడ్ అయినటువంటి హాల్ టికెట్ని. సో ఈ విధంగా మనము అడ్మిట్ కార్డ్ని నవోదయకు సంబంధించి మనం డౌన్లోడ్ చేసుకుంటాం అనమాట. సో ఇప్పటికీ కూడా ఎవరైనా డౌన్లోడ్ చేసుకోకపోతే ఈ వీడియోని చూసి ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో చెప్పాను, డౌన్లోడ్ చేసుకోండి. నెక్స్ట్ మనం ముందుగా డిస్కస్ చేసినట్టు ఎగ్జామ్ హాల్కి వెళ్ళేటప్పుడు ఏం తీసుకెళ్ళాలి, ఏం తీసుకెళ్ళకూడదు, ఎన్ని గంటలకు వెళ్ళాలి, ఓఎంఆర్ షీట్ని ఎలా ఫిలప్ చేయాలి, అసలు ఒక్కొక్క సబ్జెక్ట్కి ఒక్కొక్క క్వశ్చన్కి సబ్జెక్ట్లో ఉన్నటువంటి ఒక్కొక్క క్వశ్చన్కి ఎన్ని మార్కులు ఇస్తారన్నది ఒకసారి మనం ఇక్కడ తెలుసుకుందాం.
సో ముందుగా మనం హాల్ టికెట్ ఎలా డౌన్లోడ్ చేయాలో తెలుసుకున్నాం. ఇప్పుడు మనం ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు ఏమేం క్యారీ చేయాలి, ఏం క్యారీ చేయకూడదు, ఎగ్జామ్ టైమింగ్ ఎలా ఉంటుంది, ఎన్ని బిట్స్ ఉంటాయో ఒకసారి తెలుసుకుందాం. సో మనం మ్యాండేటరీగా క్యారీ చేయవలసినవి ఏంటంటే, మొట్టమొదటిగా మన అడ్మిట్ కార్డ్. అంటే మనం ఎగ్జామ్కి అప్లై చేసినాక మనకి ఒక హాల్ టికెట్ అనేది వస్తుంది, దాన్ని మనం క్యారీ చేయాలి మస్ట్ అండ్ షుడ్గా. దానితో పాటు ఒక పెన్, అది బ్లాక్ కావచ్చు లేదా బ్లూ పెన్ కావచ్చు, అది బాల్ పెన్ అయి ఉండాలి. గ్లిట్టర్స్ యూజ్ చేయకూడదు, జెల్ పెన్స్ యూజ్ చేయకూడదు, ఎందుకంటే ఓఎంఆర్ అనేది వ్యాలిడేట్ అవ్వదు. సో నెక్స్ట్ అదేవిధంగా ముఖ్యంగా ఐడెంటిఫికేషన్ కార్డు, ఆధార్ కార్డు తప్పనిసరిగా పట్టుకెళ్ళండి. సో వీలు కుదిరితే మీ యొక్క మీకు ఉన్నటువంటి రెండు పాస్పోర్ట్ సైజ్ ఫోటోల్ని కూడా పట్టుకెళ్ళండి, ఏ అవసరమైనా ఉండొచ్చు. సో ఇప్పుడు ఏం క్యారీ చేయకూడదు అంటే అసలు ఏమి ఇవి అస్సలు పట్టుకెళ్ళకూడదు ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు. ఇవి పట్టుకెళ్తే ఎగ్జామ్ హాల్లోకి మనల్ని అలౌ చేయరు. సో అవి ఏంటి? ముందుగా వాచెస్, అది ఎనలాగ్ వాచ్ కావచ్చు, డిజిటల్ వాచ్ కావచ్చు, ఇవి మాత్రం పట్టుకెళ్ళకూడదు. సో అదేవిధంగా క్యాలిక్యులేటర్స్, అంటే సమ్మని ఎడిషన్ కానీ, సబ్ట్రాక్షన్ కానీ, మల్టిప్లికేషన్ కానీ, డివిజన్ కానీ ఇలాంటివి చేయడానికి ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ని అలౌ చేయరు. నెక్స్ట్ అదేవిధంగా మీరు రఫ్ చేసుకోవడానికి వైట్ పేపర్స్ని కూడా తీసుకెళ్ళకూడదు ఎగ్జామ్ హాల్లోకి. అదేవిధంగా ముఖ్యంగా చాలామంది పెన్సిల్తో బబుల్ చేసి ఎరేజ్ చేసేయచ్చు అనుకుంటారు, కానీ పెన్సిల్ని ఎరేజర్ని కూడా ఎగ్జామ్ హాల్లోకి అలౌ చేయరు. సో పేరెంట్స్ మీరు కూడా ఇది గమనించి మీ పిల్లలకి ఒకసారి తెలియపరచండి. సో నెక్స్ట్ ఇప్పుడు ఎగ్జామ్ టైం ఎన్ని గంటలకి? మనకి ఎగ్జామ్ హాల్ టికెట్లో టైం ఇస్తారు. పదిన్నరకి రిపోర్టింగ్ టైము, పదకొండున్నర నుంచి ఒంటి గంటన్నర వరకు ఎగ్జామ్ జరుగుతుంది. సో సుమారుగా రెండు గంటల పాటు ఈ ఎగ్జామ్ ఉంటుంది. మొత్తం ఈ ఎగ్జామ్లో ఎనభై బిట్లు ఉంటాయి. ఒక్కొక్క బిట్కి ఒకటి పాయింట్ రెండు ఐదు మార్కులు. సో ఎనభై బిట్లు into one point two five marks అంటే దాదాపుగా వంద మార్కులకి ఎగ్జామ్ ఉంటుంది. సో ఇప్పుడు నేను చెప్పే సజెషన్ ఏంటంటే పేరెంట్స్ అందరూ కూడా యాజ్ సూన్ యాజ్ పాసిబుల్, ఎంత వీలు కుదిరితే అంత తొందరగా మీ పిల్లల్ని ఎగ్జామ్ సెంటర్కి తీసుకెళ్ళిపోండి. ఎందుకంటే ట్రాఫిక్ ఎక్కువ అయ్యి ఉండొచ్చు, లేదా మన బండి పాడై ఉండొచ్చు, లేకపోతే బస్సు దొరకకపోవచ్చు, ఆటోలు ఉండకపోవచ్చు, సవా లక్ష రీజన్లు ఉంటాయి. ఈ సంవత్సరం పాటు కష్టపడినటువంటి మీ అబ్బాయి యొక్క సత్తా చాటేటటువంటి టైము మనకి ఇప్పుడే దొరికింది. సో అది మీ అబ్బాయికి కూడా ఇప్పుడే దొరికింది, అబ్బాయి కావచ్చు అమ్మాయి కావచ్చు, మీ పిల్లలకి. సో తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడా త్వరగా తీసుకెళ్ళడానికి ప్రయత్నించండి. సో ముందు రోజుగా అంటే పదమూడవ తారీఖు సెకండ్ సాటర్డే రోజు ఎగ్జామ్ పడింది. సో ముందు రోజు త్వరగా పడుకోండి పిల్లలు, త్వరగా పడుకొని ఉదయం త్వరగా లేవండి. సో ముందు రోజు ఫుడ్ కూడా నాన్ వెజెస్ కానీ లేకపోతే మసాలా ఫుడ్ ఐటమ్స్ కానీ తినకండి. ఇలాంటివి తినడం వల్ల కడుపు మంట పుట్టడం, సో ఇలాంటివన్నీ జరగడం వల్ల మనం మార్నింగ్ లేచినప్పుడు కొద్దిగా మనకి ఇబ్బంది అనిపిస్తుంది. సో అందరూ కూడా ఏంటంటే నైట్ కొద్దిగా తక్కువ మసాలా ఉన్నటువంటి ఫుడ్ని ప్రిఫర్ చేయండి. ఇంకా మంచి ఏంటంటే ఏంటంటారు, పెరుగన్నం తింటే ఇంకా బెటర్. సో నెక్స్ట్ వీడియోలో ఓఎంఆర్ని ఎలా ఫిల్అప్ చేయాలో దాన్ని కూడా ఒకసారి మనం చూద్దాం. Okay, thank you. Signing off your Success Sainik Navodaya Academy director Anil sir. So మరిన్ని వీడియోల కోసం మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు షేర్ చేయండి. నర్సీపట్నంలో మొట్టమొదటిసారిగా ఒక సక్స్ NAVODAYA sainik అకాడమీకి ఛానల్ని క్రియేట్ చేసి రన్ చేస్తున్నటువంటి ఏకైక సంస్థ success Sainik Navodaya academy. Thank you very much.